నిన్న మొన్నటి వరకు వంట చేయాలంటే కట్టెలు వినియోగించేవాళ్ళం. వాటి స్థానంలో గ్యాస్ సిలిండర్ రావడంతో వంట మరింత ఈజీ అయింది. అయితే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ని రీప్లేస్ చేస్తూ ఇంటిలోకి ఏకంగా పైప్ లైన్ ద్వారానే నేచురల్ గ్యాస్ సరఫరా అవుతూ ఉండడంతో మహిళలు ఎటువంటి చింత లేకుండానే సులభంగా వంటలు చేయగలుగుతున్నారు. ఇంతకీ అసలు ఎల్‌పిజి సిలిండర్తో పోల్చితే పైప్డ్ నేచురల్ గ్యాస్ ధర ఎలా ఉంటుంది? రెండింటి మధ్యన ఎంత వ్యత్యాసం ఉంటుందో తెలుసా? Petroleum and natural gas regulatory board సమాచారం ప్రకారం ఎల్‌పిజితో పోల్చితే డొమెస్టిక్ పైప్డ్ నేచురల్ గ్యాస్ ధర 40% తక్కువ. అంతేకాదండోయ్, పిఎన్‌జి ఎల్‌పిజి కంటే సురక్షితమైనది కావడంతో పాటు నిరంతరాయంగా సరఫరా చేయబడుతుంది మరియు సిలిండర్లలాగా నిల్వ చేయాల్సిన అవసరమూ లేదు. అందుకే మహిళలు ఎటువంటి చింత లేకుండా వంట చేసుకోవడంతో పాటు వేగంగా తమ వంటింటి పనులు పూర్తి చేసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. అంతేకాదు, సాధారణ, దిగువ, మధ్యతరగతి ప్రజలకు ఇది ఎంతగానో ప్రయోజనకరం.